చాలా పర్వదినం. ఒక మహనీయురాలు, కీర్తిశేషులు మదర్ తెరీసా గారి 115వ జయంతి సందర్భంగా స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో మన హాస్పిటల్లో ఈ కార్యక్రమం జరుపుకోవడం నేను ఎంతో మహాభాగ్యంగా నేను భావిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలను వీరు బాగా జ్ఞాపకం ఉంచుకొని, మహనీయులు ఎందరో మన దేశానికి, ప్రపంచానికి చేసిన సేవలను గుర్తుంచుకొని మనందరికీ వారిని మనం ఒక రెండు మాటలు చెప్తే, ఈమె ఇంత పని చేసింది అంటారు. కాబట్టి మరి ఎవరు చూడు, భారతరత్న ఎక్కడో అల్బేనియాలో పుట్టి మన దేశానికి వచ్చి పెళ్లి కాదంటే నన్ను ఆమె నన్ను కాబట్టి పెళ్లి కానప్పటి నుంచి కలకత్తా నగరానికి వచ్చి కుష్ఠరోగులను ఒడిలో పెట్టుకొని ఆమె వాళ్ళకు పరిచర్యలు చేసింది. సో అంతకంటే గొప్ప వ్యక్తి ఉందా? భారతరత్న ఇచ్చారు ఆమెకు, నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చారు. అందులో పైన ఇప్పుడు నక్షత్రం, ఒక నక్షత్రంగా ఉంది ఆమె, మనం నక్షత్రాల్లో ధ్రువతారగా కలిసిపోయింది. కాబట్టి అటువంటి మహనీయురాలను ఈ రోజు మనం స్మరించుకోవడం నిజంగా మన అందరి మహాభాగ్యంగా నేను భావిస్తూ మీ అందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని మీరు ఇంకా ఎక్కువగా చేయండి. ఎన్ని చేసినా నేను నా సహకారం మీకు. ఈ కార్యక్రమం అయిన తర్వాత చిన్న టీ పుచ్చుకొని పోవాలి, వెళ్ళిపోకూడదు.
నిపుణులు, మా స్వచ్ఛంద సంస్థల ప్రేమ పాత్రులు, మాజీ మున్సిపల్ చైర్మన్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారి హాస్పిటల్ నందు విశ్వమాత మదర్ తెరిసా 115వ జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటగా ఆ మహా వ్యక్తికి చిత్రపటానికి పుష్పమాలను సమర్పించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మదర్ తెరిసా 26-8-1910వ సంవత్సరంలో అల్బేనియా దేశంలో జన్మించిన రోమన్ క్యాథలిక్ సన్యాసిని. ఆ మహాతల్లి భారతదేశానికి సందర్శకురాలుగా వచ్చి కలకత్తా నగరంలో ఒక మురికి వాడలను ఎన్నుకొని అక్కడ పర్యటించడం జరిగింది. అక్కడ మరి వెంటనే అల్బేనియా దేశానికి పోవాలని వచ్చినటువంటి వ్యక్తి ఇక్కడ స్థితిగతుల్ని, ఆడ కష్ట నష్టాల్ని, బాధల్ని, బరువుల్ని అన్నీ కూడా చూసి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని 1950 సంవత్సరంలో కుష్టు, క్షయ వ్యాధిగ్రస్తులు, రోగ పీడితులు, మరణశయ్యపై ఉన్నటువంటి వ్యక్తులు వారిని చూసి చలించిపోయి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకోవడం జరిగింది. మరి ఆ మహాతల్లి చేసిన సేవలు మరవలేని సేవలు. అక్కడి 1950 సంవత్సరంలో మిషనరీ ఆఫ్ చారిటీస్ అని ఒకటి ఏర్పాటు చేసి భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో కూడా వ్యాపింపజేసేలా కంకణం కట్టుకున్నటువంటి గొప్ప వ్యక్తి, మహా వ్యక్తి మదర్ థెరిసా. నిష్కల్మష మనసుతో ఎన్నో సేవా కార్యక్రమాల్లో ముందుంటూ ఒక నన్గా, అంటే ఎటువంటి వివాహ కార్యక్రమాలు కానీ సుఖ సౌఖ్యాలు కానీ ఇవన్నీ కూడా త్యజించి జీవితాంతం ఒక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ దేశానికే అంకితమైనటువంటి గొప్ప వ్యక్తి మదర్ తెరిసా. ఆ మహాతల్లిని మనం స్మరించుకోవడం చాలా సంతోష విషయం. ఆమె చేసినటువంటి విశిష్ట సేవలకు గాను మన భారతదేశం 1962లో పద్మశ్రీ, 1972లో నెహ్రూ అవార్డు, 1979లో నోబెల్ బహుమతి, 1980లో భారతరత్న అవార్డులు మన ప్రభుత్వం ఆ మహాతల్లికి ఇవ్వడం జరిగింది.
జరా నీకు ఇదే.
మరి తర్వాత ఆమె ఇక్కడే శ్రీనివాసం ఏర్పరచుకొని మరి ఆ కుష్ఠరోగుల దగ్గర, ఆ వ్యాధిగ్రస్తుల దగ్గర, ఆ పీడితుల దగ్గర, ఆ కష్ట నష్టాల్లో బాధల్లో ఎదుర్కొంటున్నటువంటి వా దగ్గర కాలాన్ని వెలుబుచ్చి మరి ఎవరికైనా బాగలేకపోతే పక్కన నిలబడటానికి కూడా అవకాశం లేనటువంటి రోజుల్లో కూడా ఆమె చిరస్థాయిగా నిలిచి సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తి, మహా వ్యక్తి మదర్ Teresa.
Kumar, what is it? School ఏంటయ్యా
మరి ఆమె చనిపోయే నాటికి భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో 123 దేశాల్లో 610 సంఘాలు స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం జరిగింది.
సురేంద్ర?
ఇప్పటికీ ఆమె చనిపోయిన తర్వాత కూడా మరి ఎన్నో సేవలు వాళ్ళ వాలంటీర్స్ అందిస్తున్నారు. కాబట్టి అటువంటి మహా వ్యక్తిని మనం ఈరోజు ఆ జయంతిని ఇక్కడ జరుపుకోవడం మరి ఎంతో ఆనందకర విషయము. కనీసం వారి గురించి మనం తెలుసుకోవడం కూడా చాలా గొప్ప విషయం. ఇక్కడ ఒక విషయం మన అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మదర్ తెరిసాని ఆదర్శంగా తీసుకుని మా స్వచ్ఛంద సంస్థల్లో అచ్చట పుట్టిన చింత చిగురు కూడా చావే అన్నట్టు అందరూ కూడా సేవాభావంతో పనిచేస్తున్నారు. వాయిస్ ఆఫ్ ముస్లిం మైనార్టీ మరి సలీం ఆయన ఎన్నెన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు. వారి తండ్రి పేరు మీద మరి ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాలటువంటి మరి మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేస్తూ వారికి ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా రత్నమ్మ ఫౌండేషన్ అతను అధ్యక్షుడు ఎంఈ ప్రసాదరావు. ఆ ప్రసాదరావు గారు విశ్రాంత లెక్చరర్. వారి భార్య పేరు మీద రత్నమ్మ ఫౌండేషన్ స్థాపించి విద్యార్థుల్లో వాళ్ళలో ఉన్నటువంటి జిజ్ఞాసని పెంచాలి, వాళ్ళ తెలివితేటలు పెంచాలి, వాళ్ళకి అన్ని రంగాల్లో రాణించేటట్టు చేయాలి అని చెప్పి వాళ్ళకి ప్రతిభా పాఠ పోటీలు పెట్టి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపేటటువంటి సందర్భం. అలాగే మీకోసం స్వచ్ఛంద సంస్థ దిలీప్ కుమార్, రాయపాటి దిలీప్ కుమార్, అతని ముఖంలోనే ఎప్పుడు సేవాభావం కనిపిస్తూ ఉంటుంది. మరి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి స్త్రీలు కానివ్వండి, మరి పిల్లలు కానివ్వండి, వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించి ఆయన సొంత నిధులతో ఆయన కష్టపడుతుంది, నష్టపడుతూ బాధపడుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రజల మన్ననలు పొందుతున్నారు దిలీప్ కుమార్ గారు. అదేవిధంగా ఆపద్ బాంధవ సేవా ట్రస్ట్. ఆపద్ బాంధవ అంటే ఆయన పేరులోనే ఉంది, ఆపదలో ఉండే వాళ్ళు ఆదుకుంటాను అని చెప్పడమే ఆ గొప్పతనం. ఆ మధుసూదన్ మన ఈ మీదలో ఒక వీడియో చూశాను నేను. మరి ఆయన దగ్గర ఎంతో మంది వృద్ధులు నివాసం ఉన్నారు. వారి దగ్గర ఆయన ఎంతో సేవలు అందిస్తున్నారు మధు. ఆ మధు వారికి మలమూత్రాలు కూడా ఎత్తేస్తూ వారిని సపర్యలు చేస్తూ వారి సక్రమైనటువంటి భోజనం ఏర్పాటు చేసి వారి జీవితాలు వెలుగునింపుతున్నారు మధుసూదన్ రావు. మరి అలాగే తర్వాత హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ, ఆ పేరులో ఉంది హ్యాపీ, సంతోషం. తను ఎవరికైనా బాగలేకపోయినా, ఎవరికైనా కష్టాల్లో ఉన్నా, ఎవరైనా నష్టాల్లో ఉన్నా, ఎవరైనా బాధల్లో ఉన్నా దాతల యొక్క సహకారంతో ప్రేమాభిమానాలతో వాళ్ళ కుటుంబాలు వెలుగు నింపుతున్న సందర్భం. అదేవిధంగా సంయుక్త సేవా సంస్థ మీకు అందరికీ తెలుసు, రోజు పేపర్లు చూస్తుంటారు, మరి వీడియోలు చూస్తుంటారు. మరి ఆయన పద్ధతి ఏంటంటే దాతల యొక్క సహకారం, దాతల యొక్క ప్రేమాభిమానాలు, మరి అందరి సహకారంతో గిరిజనులు, పేదవాళ్ళు, దళితులు వాళ్ళ కుటుంబాలకి ఎంతో సహాయకారిగా ఉంటూ వాళ్ళ కుటుంబాలు వెలుగునింపిన సందర్భం. ఇప్పటికి కూడా 6 మంది 6 కుటుంబాలని మరి దాతల సహకారంతో దగ్గర తీస్తూ ఆ పిల్లల్ని చదివిస్తూ ఆ పిల్లలకి ప్రతి నెల పోస్ట్ ఆఫీసులో 1000 రూపాయలు వంతున జమ చేస్తూ వాళ్ళ కుటుంబాలు వెలుగు నింపుతున్నటువంటి సందర్భం సురేంద్ర గారు.
అదేవిధంగా అభ్యుదయ చారిటబుల్ ట్రస్ట్ భాష అని ఒకతను ఉన్నాడు. అతను చిన్న వ్యాపారం చేస్తాడు, ఆటో డ్రైవర్. అతను చిన్న వ్యాపారం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. మరి అతను ప్రతి వేసవి కాలంలో తుమ్మలపేట రోడ్ సెంటర్లో చలివేంద్రం ఓపెన్ చేసి మరి రాబోతున్నటువంటి పాదచారులు కానివ్వండి, విద్యార్థిని విద్యార్థులు కానివ్వండి, వాటర్ సౌకర్యం కల్పించి మరి వాళ్ళకి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా లోకసత్తా మాల్కొండారెడ్డి, నిజంగా అచ్చట పుట్టిన చింత చిగురు కూడా చావేనట్టు మాల్కొండారెడ్డి సేవ చేసిన సేవలు నిజంగా మరవలేనివి, మరుపురానివి. కారణం ఏంటంటే అతను ఒక మంచి చొక్కా వేసుకోవాలి కానీ, మంచి ప్యాంట్ వేసుకోవాలని కానీ, నేను మంచి ఆహారం తినాలని కానీ ఆ ఉద్దేశం అతనికి ఉండదు. ఎక్కడ సర్వీస్ చేయాలా, ఎక్కడ సేవ చేయాలా, ఎవరికి సహాయపడాలా చేస్తూనే ఉంటాడు. అతను చాలా మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి అని కూడా నేను గొప్పగా అతను చెప్పడానికి అవకాశం ఎంతైనా ఉందని కూడా తెలియజేసుకుంటున్నా. అదే ఉంది the movement for peace and justice మన రఫీ గారు ఉన్నారు. రఫీ ప్రతి కార్యక్రమం చేస్తాడు, ఎంతో మంది పేదలకు సహాయం చేస్తాడు, కానీ పబ్లిసిటీ ఇచ్చుకోడు. ఏం రఫీ అంటే, సార్ నాకు దేవుడు ఇచ్చినట్టు వరం ఉంది, 10 రూపాయలు నా చేతిలో ఉన్నాయి, నేను సహాయం చేస్తున్నాను, నాకు దీనికి పబ్లిసిటీ అవసరం లేదు సార్, నేను సర్వీస్ చేస్తూనే ఉంటాను, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు కూడా నేను సేవాభావంతో పనిచేస్తానని చెప్పి రఫీ చెప్పడం జరిగింది. అదేవిధంగా time to help Ramesh, time to అని పేరే టైం టు హెల్ప్, ఏ టైంలో మీకు హెల్ప్ కావాలన్నా నేనున్నా అని ముందుకు వస్తాడు. అతను గిరిజన ప్రాంతాలు ఎన్నుకుంటాడు, హరిజన వాళ్ళు ఎన్నుకుంటారు. పేదల యొక్క సహకారం, వాళ్ళ పేదలకి సహాయ సహకారాలు అందిస్తూ వారి జీవితాలు వెలుగుతుంటాడు రమేష్. అదేవిధంగా తర్వాత పోతే దివ్యాంగులు నేస్తం రమేష్, మన మాల్యాద్రి, టీసీ మాల్యాద్రి నాయుడు, ఆయన ఒక సంఘాన్ని స్థాపించి ఆ సంఘం ద్వారా ఎవరికైనా దివ్యాంగులు పెన్షన్ రాకపోతే, దివ్యాంగులు ఇబ్బందులు పడుతుంటే, దివ్యాంగులు కష్టాలు పడుతుంటే, బాధలు పడుతుంటే వాళ్ళు ఇళ్ళకి పోయి వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని వాళ్ళకి పూర్తిగా సపోర్ట్ చేస్తూ వాళ్ళకి న్యాయం చేస్తూ మరి వాళ్ళ జీవితాలు వెలుగు నింపుతున్నారు. ఇప్పటికి కూడా ఒక విషయం ఏంటంటే మీరు నమ్ముతారో లేదో, అతని పెళ్లి పెటాకులు ఏమి లేకుండా పూర్తిగా వదిలేసి మరి సేవకే అంకితం అయినటువంటి గొప్ప వ్యక్తి టీసీ మాల్యాద్రి నాయుడు కూడా నేను గర్వంగా చెప్తున్నాను ఈరోజు ఇక్కడ. కాబట్టి ఇక్కడ మిగతా సేవాభావంతో పనిచేసేవాళ్ళు దేవరకొండ విజయ్,
దీని గురించి ఈయన సేవ చేస్తున్నాడు, పూర్తిగా సేవ చేయాలి.
చెప్తా దేవరకొండ విజయ్, ప్రభాకర్, తర్వాత వీళ్ళందరూ కూడా మహాభాష, అతను ఎల్ఐసిలో ఉంటాడు. సేవ, అతను ఒక సామెత ఉంది, అక్కడ పుట్టిన చిన్న చిగురు కూడా చావనట్టుగా సేవ చేయాలి, సర్వీస్ చేయాలి, 10 మంది సహాయపడాలి సార్, మీరు ఇంత సేవ చేస్తుంటే నేను కూడా నా వంతు చేయాలి సార్ అని సహాయం చేస్తుంటాడు మహాభాష గారు. అదేవిధంగా మా సార్ దగ్గర మనకు దేవుడు, ఆత్మీయుడు, ప్రేమాభిమానులు, మనకి మహానుభావుడు ఎవరు? డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. ఈరోజు ప్రజా వైద్యశాలను స్థాపించి, మరి ఆయన ఇంట్లో కూర్చున్నా జరిగిపోతుంది కాదు, నేను రక్తబొట్టు చివరి వరకు కూడా నేను నా పేదలకు నా వైద్యాన్ని అందించాలి, నా సహాయ సహకారాలు అందించాలి. కాబట్టి అప్పుడే నాకు తృప్తి, శాంతి, సౌభాగ్యం అన్ని దొరుకుతాయి నాకు అని చెప్పి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. వారికి పాదాభివందనం చేసుకుంటూ, వారు చేసిన సేవలో మనమందరం కూడా 1/20 చేసినా కూడా, అదేవిధంగా సార్కి రైట్ హ్యాండ్గా ఉంటూ, ఆయన బాడీ గార్డ్గా ఉంటూ, విఆర్ఓ ఆనంద్, అతను ముఖంలో చిరునవ్వు ఉంటుంది. అందుకే జంధ్యాల కవి అన్నాడు, నవ్వటం ఒక యోగం, నవ్వించడం ఒక భోగం, నవ్వు జీవితంలో ఒక భాగం, నవ్వకుండా ఇవ్వటం ఒక రోగం. కాబట్టి అతను ఎప్పుడు నవ్వుతూ సార్కి సేవ చేస్తుంటాడు. భగవంతుడు నీకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. మా మహానుభావుడికి, మా దేవుడికి, మా ఆత్మీయుడికి మా యొక్క అనురాగాలు అన్ని పంచి వాడి ఇంకా జీవితకాలం హ్యాపీగా ఉండేట్టు చేస్తూ ఆయన పేదలకి సహాయం చేసేటట్టు వారికి సహకారం అందియాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ అందరికీ పేరు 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 పేరున హృదయపూర్వకమైనటువంటి ప్రేమాభిమానాలు, నాకన్నా పెద్దోళ్ళు ఉంటే వాళ్ళకి పాదాభివందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.